మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షుడు పసునూరి బిక్షపతి చారి ఆధ్వర్యంలో వివిధ పార్టీలకు చెందిన మహిళలు బీజేపీ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. బీజేపీ సీనియర్ నేత కోలాన్ శంకర్ రెడ్డి, మాజీ అధ్యక్షుడు కీసర గోవర్ధన్ రెడ్డి పార్టీ కండువా కప్పి బీజేపీ పార్టీలోకి ఆహ్వానించారు. నరేంద్ర మోడీ అభివృద్ధి, సంక్షేమ పాలన చూసి బీజేపీ పార్టీలో రావడం జరిగిందని అధ్యక్షుడు పసునూరి బిక్షపతి చారి తెలిపారు. ఢిల్లీలో బీజేపీ పార్టీ అధికారంలోకి రావడం చాలా ఆనందంగా ఉందని బిక్షపతి చారి తెలిపారు. ప్రపంచంలో భారతదేశాన్ని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లడానికి ప్రధాని నరేంద్ర మోడీ నిరంతరం కృషి చేస్తున్నారని బీజేపీ సీనియర్ నేత కోలా శంకర్ రెడ్డి తెలిపారు. పార్టీలోకి మహిళలు రావడం భారతదేశాన్ని నరేంద్ర మోడీ చేస్తున్న సేవలను గుర్తించడం, ఢిల్లీలో బీజేపీ ప్రభంజనం సృష్టించడం, భవిష్యత్తులో తెలంగాణలో కూడా అధికారంలోకి వస్తామని కోలాన శంకర్రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. పార్టీలో చేరిన వారందరికీ సముచిత న్యాయం కల్పిస్తామని, పార్టీ కోసం నిరంతరం కష్టపడి పనిచేయాలని సూచించారు.
మీర్పేట్ కార్పొరేషన్లో ఉచ్చపచారి గారి ఆధ్వర్యంలో బీజేపీలో మహిళలు కొంతమంది చేరడం జరిగింది. దానికి శుభ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర నాయకులు, బీజేపీ సీనియర్ నాయకులు, రాష్ట్ర నాయకులు శంకరెడ్డి గారి ఆధ్వర్యంలో మహిళలు బీజేపీ కండువా కప్పుకోవడం జరిగింది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ నిన్న ఢిల్లీలో గెలిచిన శుభ సందర్భంగా మహిళలు ఎంతో పెద్ద సంఖ్యతో పాల్గొని వాళ్ళంతలా వాళ్ళు మేము బీజేపీ పార్టీ చేరుతామని చెప్పేసి ఆమె గతంలో మీర్పేట్ కార్పొరేషన్లో బీజేపీ వార్డు మెంబర్గా, బీజేపీ ఎంపీటీసీగా వివిధ పదవులలో బీజేపీ పార్టీ తరపు నుంచి అర్పిత రాధాకృష్ణ గారు బీజేపీ పార్టీలో ఉండే, కొంచెం వేరే అప్పటి పరిస్థితుల వల్ల ఆమె టీఆర్ఎస్ పార్టీలో పోయి మళ్ళీ నేను నా పార్టీకి నేను వస్తానని చెప్పేసి భారతీయ జనతా పార్టీ చేరడం జరిగింది. ఆమెకు ప్రత్యేకంగా ఆమె టీం, మహిళా టీం అందరికీ పేరు పేరున నమస్కరిస్తున్నాను. ఆమె ఎంతో భారతీయ జనతా పార్టీ గతంలో ఎంతో సేవ చేసింది. ఆమెను గుర్తించుకోవాల్సిన భారతీయ జనతా పార్టీ ఉంది కాబట్టి ఆమెంతలో ఆమె బీజేపీ పార్టీ చేరుతుంది కాబట్టి శుభ సందర్భం చేస్తూ ఆమెను భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ పెద్దపీటగా వేస్తామని చెప్పి మాటిస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి మహిళలు హరితారెడ్డి గారు కానీ, సీనియర్ మహిళా మోర్చా నాయకులు హరితారెడ్డి కానీ వీళ్ళందరూ టీం అంతా వచ్చారు. నాతో పాటు భారతీయ జనతా పార్టీ నాయకులు శ్యామ్ కానీ, అరుణాథ్ రెడ్డి కానీ, అదే కార్తీక్ సాగర్ కానీ, మనీష్ కానీ, శ్రీనివాస్ కానీ, శివ కానీ, వీళ్ళందరూ భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు అందరూ ఉండడం జరిగింది. వాళ్ళందరి ఆధ్వర్యంలో ఆమె చేరడం జరిగింది. అదేవిధంగా ఇంకా భారతీయ జనతా పార్టీ బీసీ నాయకుడు మీర్పేట మున్సిపల్ ఒక బుచ్చపచ్చారు చేరిన తర్వాత ఇంకా భారతీయ జనతా పార్టీని ముందుకు తీసుకెళ్తాం. ఎందుకంటే వీళ్ళందరూ మహిళలందరూ బీసీ మహిళలు చేరడం అనేది చాలా గొప్ప విషయం. వీళ్ళతో పాటు బుచ్చపచారిని అందరినీ మహిళలు భారతీయ జనతా పార్టీ ఎంతో ముందుకు తీసుకెళ్తుందని చెప్పి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన భారతీయ జనతా పార్టీ అందరికీ పేరు పేరున నమస్కరిస్తున్నాను.
మీర్పేట్ కార్పొరేషన్ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే ఢిల్లీలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరియు అమిత్ షా గారి నాయకత్వంలో మరియు జేపీ నడ్డా గారి నాయకత్వంలో ఢిల్లీలో 27 సంవత్సరాల తర్వాత భారతీయ జనతా పార్టీ ప్రవేశించిన సందర్భంగా ఈరోజు మీర్పేట్ కార్పొరేషన్లో మాజీ వార్డు నెంబర్ కంటెస్టెడ్ ఎంపీటీసీ గారు అర్పిత గారు మరియు తిరిగి వారి బృందం మరియు రేణుక గారు, వర్షిత గారు, మాధుర్ గారు అందరూ ఒక 10 మంది మహిళలు మోడీ గారు చేస్తున్న అభివృద్ధిని చూసి మేమందరం భారతీయ జనతా పార్టీలోకి వస్తున్నామని ఈరోజు రాష్ట్ర నాయకులు గౌరవ పెద్దలు ఈ కార్యక్రమానికి కొలాన్ శంకరెడ్డి గారు ఇచ్చేసి వారిని మరియు మా ప్రాంత ఫ్లోర్ లీడర్ మాజీ ఫ్లోర్ లీడర్ కీసర గోవర్ధన్ రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో ఈరోజు వారిని పార్టీలోకి జాయినింగ్ చేసుకోవడం జరిగింది. వారికి ముందుగా ఈరోజు పార్టీలో చేరిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ వారిని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాము. రాబోయే రోజుల్లో మీకు భారతీయ జనతా పార్టీలో సగౌరవ గర్వం ఉంటుంది, మీరు మంచిగా వచ్చి పని చేసుకోవచ్చు అని తెలియజేస్తూ ఈరోజు ఏది నిన్న ఢిల్లీలో ప్రభుత్వం వచ్చిన సందర్భంగా ఈరోజు ఇంబడే వాళ్ళు ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమంలో ఆకర్షితులై ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చిన వారందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
మహేశ్వరం అసెంబ్లీ నియోజకవర్గంలోని మీర్పేట కార్పొరేషన్లో తాజా మాజీ కార్పొరేటరు, భారతీయ జనతా పార్టీ కార్పొరేషన్ నూతన అధ్యక్షులు భిక్షపతి చారి గారి ఆధ్వర్యంలో మీర్పేట కార్పొరేషన్ చెందినటువంటి అనేక మంది మహిళలు, ప్రముఖంగా అర్పిత రాధాకృష్ణ గారు, గతంలో వారు మీర్పేట పంచాయతీగా ఉన్నప్పుడు పంచాయతీ సభ్యురాలుగా, మండల పరిషత్తు ఎంపీటీసీగా కూడా వారు పోటీ చేసి అనేక సంవత్సరాలుగా సమాజంలో సేవలు అందిస్తున్నటువంటి అర్పిత రాధాకృష్ణ గారు, వారితో పాటుగా రేణుక, మాధురి, ఇతర సోదరీమణులు, హరిత గారు, ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి గౌరవ సోదరులు, సీనియర్ నాయకులు, మాజీ ఫ్లోర్ లీడర్ అయినటువంటి కీసరి గోవర్ధన్ రెడ్డి గారు, రాధాకృష్ణ గారు, కార్తీక్ గారు, హరినాథ్ రెడ్డి గారు, శ్యామ్ సుందర్ గారు, మీడియా సోదరులకు ఈనాడు మీ అందరికీ తెలుసు, నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ యొక్క అగ్రనాయకుడిగా భారతదేశంలో మూడవసారి ముచ్చటగా దేశ ప్రధానిగా హ్యాట్రిక్ సాధించి దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాలతో పాటుగా పేద ప్రజల యొక్క సంక్షేమం కోసం నిరంతరం పనిచేస్తూ దేశ రక్షణకు, దేశ ఐక్యతకు అహర్నిశలు కృషి చేస్తూ ప్రపంచ చిత్రపటాల్లో ఈనాడు ప్రధానిగా నరేంద్ర మోడీ ఈ యొక్క ప్రపంచ స్థాయి నాయకుడిగా ఈ ప్రపంచంలో కొనసాగుతూ ఉన్నారు. నరేంద్ర మోడీ గారు ప్రధాని అయిన తర్వాత అనేక వందలాది సంక్షేమ పథకాలు ప్రజల ముందుకు తీసుకొచ్చారు. ఈనాడు పేద ప్రజలకు ఉచితంగా బియ్యం కావచ్చు, ఉజ్వల గ్యాస్ పథకం కావచ్చు, ఆయుష్మాన్ భారత్ కావచ్చు, ప్రత్యేక బీమా వసతి, స్టాండప్ ఇండియా ద్వారా, ముద్రా లోన్ల ద్వారా మహిళలకు రుణాలు ఇవ్వడంలో కావచ్చు, అనేక విధాలుగా భారతదేశాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకుపోతూ ఉన్నాడు. ప్రత్యేకించి మోదీ గారు మహిళా సోదరీమణులకు రాబోయే 2028 జరగబోయేటువంటి శాసనసభ పార్లమెంట్ ఎన్నికల్లో సోదరిమణులకు, మహిళలకు 33% శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు రిజర్వేషన్ కల్పించినట్టు ఒక యువ పురుషుడు, ఆడపడుచుల యొక్క ఆత్మాభిమానాన్ని చాటినటువంటి మన ప్రధాని నరేంద్ర మోడీ గారు అని చెప్పి సందర్భంగా మనవి చేస్తాను. నరేంద్ర మోడీ గారు ఆడపడుచులకే కాకుండా తెలంగాణ ప్రాంతంలో గత 30 సంవత్సరాల పై చిలుకుగా ఈ యొక్క ఎస్సీ సామాజిక వర్గాన్ని ఏబీసీడీలో వర్గీకరించి సమాజంలో అనగదొక్కబడుతున్నటువంటి పేద వర్గాలను రిజర్వేషన్ సౌకర్యాలు దక్కాలని చెప్పి వారు ఈ యొక్క ఎస్సీలను ఏబీసీడీల వర్గీకరణకు చట్టబద్ధత తీసుకొచ్చి, నేను మీకు ఏబీసీడీల ద్వారా వర్గీకరణ చేసి భారత పార్లమెంట్లో మీకు చట్టబద్ధత కల్పిస్తానని చెప్పి లక్షలాది ఈ యొక్క దళితుల ముందు వాగ్దానం ఇచ్చి ఒక కమిషన్ ఏర్పాటు చేసి ఏబీసీల వర్గీకరణ కొనసాగేటువంటి పరిస్థితిని తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప ప్రధాని నరేంద్ర మోడీ గారని, అలాంటి నరేంద్ర మోడీ గారు పేద ప్రజలందరూ కూడా ఇళ్ల కోసం ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా.